వేరే వ్యక్తుల దగ్గర లంచం తీసుకున్నందుకే నా పొలాన్ని సర్వే చేశాడంటున్న సర్వేయర్ కళ్యాణ్పై రైతు దుగ్గిరెడ్డి మండిపడ్డారు. నేను నీ చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నా, నీకు నా పొలం సర్వే చేయాలి అని అనిపించడం లేదా అంటూ డోన్ తహసీల్దార్ కార్యాలయం ముందు సర్వేయర్ కళ్యాణ్ను డోన్ మండలం కొత్తపేట గ్రామ పంచాయతీలోని నక్కలాంపల్లి గ్రామానికి చెందిన రైతు దుగ్గిరెడ్డి నిలదీశాడు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం నేను వృత్తిరీత్యా టైలర్ అయినందున బనగానపల్లిలోనే జీవనం సాగిస్తున్నాను. కానీ నక్కలాంపల్లిలో పొలం ఉందని ప్రభుత్వం మా గ్రామంలో రీసర్వే చేసినప్పుడు రీసర్వేకు సర్వేయర్గా కళ్యాణ్ వచ్చి నా పొలాన్ని కొలిచి వెళ్ళాడని, కానీ దానికి సంబంధించిన రిపోర్టును ఇవ్వలేదని, అందువల్ల నేను మరలా సర్వేకు అసెండ్ ద్వారా అప్లై చేయగా ఆయన సర్వేకు రాకుండా నన్ను ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిప్పుతున్నాడని, అసలు ఆయన ఇలా సర్వేకి రాకపోవడానికి కారణం వేరే వ్యక్తులు అతనికి లంచం ఇచ్చినందుకే ఆయన సర్వేకు రావడం లేదని, అసలు సర్వేయర్లు ప్రభుత్వ ఉద్యోగులా లేక లంచగొండిలా అంటూ ఆరోపణ చేశారు.
పంచాయతీ నా కులాబిల గ్రామంలో నేను చేను మేము బనగానపల్లి తాలూకులో అక్కడ నేను టైలర్ షాప్ పెట్టుకు అక్కడ ఉన్నాను. రీసర్వే చేసి చేను కొలతకు వచ్చినప్పుడు ఆ కళ్యాణ్ అనే వ్యక్తి వచ్చి కళ్యాణ్ అనే వ్యక్తి ఒకసారి పట్టు ఒకసారి కొలిచింటే మళ్ళీ నాకు రిపోర్ట్ ఇవ్వలే, ఏమి ఇవ్వలే. మళ్ళీ వచ్చేసి అతని రెండోసారి నేను చలానా పెట్టి చేసింటే కూడా రెండో తూరు కూడా రిపోర్ట్ ఇవ్వలే. మళ్ళీ సంవత్సరం నుండి తిప్పుకుంటూ ఈ రోజు ఏమంటున్నాడు, నేను ట్రాన్స్ఫర్ అవుతున్నాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అనే మాట మాట్లాడుతున్నాడు.
అంటే అతను ఏమంటున్నాడు అంటే నాకు ఎటువంటి ఆన్లైన్ సర్టిఫికేట్ నాకు మాన్యువల్ ఇచ్చిన అంటున్నాడు.
నా దగ్గర రిపోర్టు కూడా ఉంది, తీసుకురామంటే కూడా ఇప్పుడు మేము తీసుకొచ్చి ఇస్తాను నేను. ఏ రోజు ఇచ్చినది మేము ఎంఆర్ఓ మేడకి అర్జీలు ఇచ్చినట్టు అన్నీ ఉన్నాయి నా దగ్గర, ఏ టైంకి ఏమి ఇచ్చినట్టు కూడా ఉన్నాయి.
అంటే సర్వేర్లు మీ పొలంలో రాకుండా మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏమంటారు?
సర్వేర్ మా మా పొలంలోకి వచ్చి మాకు సరిగా సర్వే చేయనందువల్లనే మేము లేనప్పుడు చేసినాడు. మళ్ళీ సర్వే చేయనందువల్లనే మళ్ళీ నేను బీసీఓలో చలానా కట్టి ఆరు వందల రూపాయలు కట్టి మళ్ళీ తీసుకుంటే కూడా మళ్ళీ అదే చలానా కళ్యాణి వచ్చినాడు. జిల్లా మండల సర్వే కట్టినా నేను, కానీ ఇదే కళ్యాణి వచ్చినాడు, మళ్ళా
అంటే మండల సర్వే మీ పొలం దగ్గర రాలేదు సర్వే.
రాలే, ఈ కళ్యాణే చేసినాడు. రెండోసారి కూడా ఈ కళ్యాణి వచ్చినాడు. మళ్ళీ అక్కడ ఏమి డబ్బులు తిన్నాడో ఏమో తెలియదు, ఏది పలకడలే సంవత్సరం నుండి తిప్పి తిప్పి ఇప్పుడు ఏమంటావు అంటే నువ్వు ఏ బుద్ధి పెట్టిన పని చేసుకోపో, ఏం చేసుకుంటావు నీ చేతన పని అని అంటున్నాడు.
మీ ఊర్లో గ్రామ సభ ఏర్పాటు చేసి అధికారులు సరి సర్వే గురించి చెప్పినారా మీకు?
చెప్పినారు అందరికి, నా మాకు తెలుదు, వాళ్ళు చెప్పినారు రీసర్వే చేసినా తెలియదు, కానీ నాకు కొలత వచ్చినది తెలుదు, ఆ చేనులోకి వచ్చినది తెలుదు. కళ్యాణే పోయి కొలుచుకొని వచ్చినాడు.
మీకు ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారా?
మా చేను మాకు పొలం తక్కువ వచ్చింది, మా పొలం మాకు కావాలని అడుగుతుంటే సంవత్సరం ఉంటే అన్ని ఇచ్చి అన్ని చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఈ రోజు అంటున్నాడు ఆ మాట, నీ ఏం చేసుకుంటావో చేసుకోపో, నీ నీ బుద్ధి పెట్టిన పని చేసి చూద్దాం అంటున్నాడు.
మండల సర్వేని కలిసినారా విషయం గురించి?
మనం కలిసినాం, చేస్తామని అంటున్నాడు కానీ చేయడం లేదు అంతే.
ఏమన్నా మీరు ప్రభుత్వానికి చలానా కట్టినారు,
కట్టినాం, చలానా కట్టినాం, చలానా కట్టి కూడా సంవత్సరం అవుతుంది, స్పందన లేదు, ఏది ఎంఆర్ఓ మేడంకి అర్జీ ఇచ్చినాం కానీ మేడం మేడం చెప్పింది వీళ్ళకి, ఎంఆర్ఓ మేడం అయితే వీళ్ళకి చెప్పింది పొమ్మని చెప్పినాడు.
చలానా కట్టినా వీళ్ళ స్పందన లేదంటారు.
కళ్యాణ్ మండల సర్వే రాకుండా కళ్యాణే వచ్చినాడు.
అంటే డబ్బులు తిన్నారంటున్నారు, ఎవరు తీసుకున్నారు?
మరి ఇంకా మేము మేము ఆలోచించాల్సింది అదే కదా సార్, స్పందన లేదు అసలు, అవతల వ్యక్తి ఏం లేదు, ఇంకా నేను అనుకోవాల్సింది అదే.